Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి పండగ ఎలా జరుపుకున్నాము, అలాగే ఏటి స్నానానికి వెళ్ళాం కదా, అది ఎక్కడికి వెళ్ళాము, అక్కడ గంగ పూజ ఎలా జరుపుకున్నాము, దాంతోపాటు భోజనం కూడా చేసాం కదా, అదంతా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మేమైతే బైక్ మీద ఏటి స్నానానికి వెళ్తున్నాము. మార్నింగ్ తొందరగా బయలుదేరాం కాబట్టి అంత రష్ అయితే ఏం లేదు. ఇలా పొలాల మధ్యన ఈ పచ్చటి ఈ వరమడ్ల మధ్యన వెళ్తుంటే చల్లని గాలి అంత బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ మూడుమలని ఇది ఇక్కడ ఒక బృందావనం కూడా ఉంది, మఠము చాలా పెద్దది ఉంది. అలాగే ఇక్కడ ఏదుగాన బీచ్ లాగా ఉంది, అంత ఉసుక. మేము తొందరగా వచ్చినందుకు ఎవ్వరు లేరు. ఐస్ క్రీమ్ బండి మటుకు ముందుగానే వచ్చేసింది. ఒక 2-3 గాడీలు, 2-3 బైక్స్ వచ్చినాయి అంతే, ఇంకా ఎవరు రాలేదు. ఇంకా ప్లేస్ కోసము అక్కడ చాప వేసి మావి లగేజ్ అన్నీ అక్కడ పెట్టేశాము. అక్కడ పక్కన ఉన్న వారికి చూస్తూ ఉండండి అని చెప్పేసి వస్తున్నాము. అక్కడ చాలా జనాలు కైట్ కూడా ఎగరేస్తున్నారు. చూడండి, మేము ఎంత తొందరగా వచ్చామన్నా అప్పుడే సూర్యుడు ఎలా వచ్చేస్తున్నాడో మా నెత్తి పైకి వచ్చేసాడు. ఇంక ఇప్పటి నుంచి అంతే కదా, ఎండ ఎక్కువ ఉంటుంది. ముందుగా నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి అన్నారు, కానీ మేము పోయే లోపల కొంచెం వదిలారంట. నీళ్ళనైతే బాగానే ఉన్నాయి. ఇక్కడే చూడండి కైట్స్ ఎగరేస్తున్నారు. ఇది చూసి మా అబ్బాయి కార్తిక్, మహేష్ మేము కూడా ఎగరేస్తాం కదా అనుకున్నారు. కానీ మేము కైట్ అయితే తీసుకోపోయలేదు కదా. మా కుశల అయితే వాళ్ళదే ఇప్పించుకొని ఆడింది. చూడండి కైట్ ఎంత పైకి ఎగరేశారో. ఇంకక్కడ ఉసుక ఉంది కదా, మా కుశల నడవనంటే వాళ్ళ మామ ఎత్తుకొని నడవాలంటే వాళ్ళ మామ ఎత్తుకొని ఇప్పుడు ఏట్లోకి వెళ్తున్నాము. చూడండి నీళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయంటే అంత క్లియర్గా ఉన్నాయి. ఇంతనూ గలీజ్ అనేది లేదు. వాటర్ అయితే చాలా బాగున్నాయి. మేము స్నానం చేసింది ఏ ఒక్క వీడియో కూడా ఇందులో వేయలేదు. ఎందుకంటే లాస్ట్ భోగి రోజు మేము భోగి ఎలా జరుపుకున్నాం అనేది ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో మా కుశలకి నువ్వులు పెట్టి స్నానం చేయించాను. అది కొద్దిగా వీడియో వేసింటే అది యూట్యూబ్ డిలీట్ చేసింది. నేను 2 సార్లు అప్లోడ్ చేసిన 2 సార్లు డిలీట్ చేసింది. ఎందుకు వచ్చిన గొడవ ఊకే అనేసి మేము నీళ్ళల్లో చాలాసేపు ఆడాము. జనాలు కూడా ఎవ్వరు లేరు కదా, అందుకనే చాలాసేపు ఆడాము. మా కుశల అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. అందరూ ఒకరికొకరు నీళ్ళు చల్లుకుంటూ చాలా బాగా ఆడాము. కానీ ఏ ఒక్కటి కూడా ఇందులో నేను ఆ వీడియో వేయలేదు. ఇంకా డైరెక్ట్గా గంగా పూజ జరుపుకుంటున్నాను. ఈ గంగా పూజ అక్కడే ఉన్న ఉసుకతో 5 సార్లు ఇలా ముటికెలు తీసి పెడతాము. అందులో విభూతి, కుంకుమ, పసుపు అన్నీ వేసి పూలు వెక్కించి నైవేద్యం చూపించాము. నైవేద్యం అయితే ఏట్లోనే ఇడిచేస్తాము. అక్కడ గాలి ఎక్కువ ఉన్నందుకు అగరబత్తులు అయితే ఒలిగేయడానికి చాలా కష్టపడ్డారు. ఇప్పుడు మా వాణి మరి కార్తీక్ ఇద్దరు కూడా గంగమ్మకి నమస్కరిస్తూ అలాగే సూర్యునికి కూడా నమస్కారం చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే మేము కాడ్లూరు వెళ్ళాలి అనుకున్నాము. అక్కడ రెండు నదులు కలుస్తాయి, కూడల సంగమ అని కానీ అంటారు. అక్కడికి వెళ్దామని రెడీ అయితే అక్కడేమో ఈరోజు తిరునాళ్ళ జాతర ఉంటుంది అన్నారు. జాతర అయితే చాలా జనాలు ఉంటారు కదా, అలాగే అక్కడ భోజనం కూడా ఉంటుంది అన్నారు. మేము చూస్తే ఇన్ని వెరైటీస్ చేసుకొని తెల్లారుజామున లేసి పొద్దున్నే రెడీ అయ్యి వెళ్తున్నాము. అక్కడ జనాలు ఉంటే ఇంకా అస్సలు ఉండలేము కదా, ఇబ్బంది అవుతుంది. దాంట్లో మా కుశల ఒక్క చోట ఉండదు. అందుకనేసి మరి ఇక్కడ మూడుమల అయితే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా వెడల్పు స్థలము, అందుకని ఇక్కడికే వచ్చాము. ఇప్పుడు మా కుశల చూడండి, మహేష్, కుశల, విద్య వాళ్ళు కూడా గంగమ్మకి మరి సూర్యునికి నమస్కరిస్తున్నారు. ఎవరు ఏం చేస్తే మా కుశల అదే చేయాలంటుంది. వీళ్ళంతా అక్షంతలు వేసి మా నమస్కరిస్తే తను కూడా అక్షంతలు వేసి నమస్కరిస్తానంటుంది. ఇంకా పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. వాళ్ళ మామ పైన చూడండి ఎలా ఎక్కి కూర్చునిందో. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మామ అంటే చాలా ఇష్టపడతారు. మా కుశల కూడా అంతే. మామ, చిక్కి బాబాయ్ వాళ్ళు ఉంటే చాలు, ఇంకెవ్వరు అక్కర్లేదు. ఇంక అక్కడి నుంచి వచ్చాక అక్కడ బృందావనం ఉంది అని చెప్పాం కదా, అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడ బృందావనకి నమస్కరించుకొని ఇంకా ఆకలైంది అందరూ భోంచేద్దాం రండి అని మహేష్, కార్తీక్, మా బస్సు అయితే వెయిట్ చేస్తున్నారు. అందరికన్నా ముందు మా కుశలానే కూర్చునింది. నాకేం వద్దు అన్నం కావాలనేసి చూడండి తనే అన్నం ఎలా పెట్టుకుంటుందో. అందరూ నీళ్ళల్లో చాలాసేపు ఆడారు కదా, ఇంకా ఆకలి దంచేస్తుంది అన్నారు. ఇంక ఒక్కరే అన్ని ఐటమ్స్ వడ్డీయాలంటే కాదనేసి మా మహేష్, వాణి మరియు విద్య అందరూ కలిసి వడ్డిస్తున్నారు. భోజనానికి మేము ఏమేమి తీసుకెళ్ళామంటే సద్ద రొట్టెలు, నూలు పెట్టి చేస్తారు కదా రొట్టెలు, అలాగే బుడ్డలిత్తనాల బచ్చాలు, నువ్వుల ముద్దలు, ఇంకా కాయగూరలు అయితే ముల్లంగి ఫ్రై చేశాను సపరేట్గా, అది స్మెల్ ఉంటుంది కదా కొంతమందికి నచ్చదనేసి. దాంతోపాటు పచ్చిది వెజిటేబుల్ సలాడ్ కూడా చేశాను. దానికి కాంబినేషన్గా క్యారెట్ మరియు దోసకాయలు మరి ఉల్లిపాయలు అన్నీ తరిగి పెట్టాము. దాంతోపాటు చట్నీ, ఎర్ర చట్నీ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా మా అమ్మాయి అయితే ఇంట్లోనే పులిహోర అన్ని మసాలా వేయించి ఇంట్లోనే దేవస్థలాల్లో ప్రసాదం ఇస్తారు కదా అలాంటి పులిహోర చేసింది. ఇంకింత పెరుగన్నం కలిపాము. అలాగే అన్ని పొడిలు, కారెళ్ళు పొడి అని మా సైడ్ చాలా బాగా చేస్తారు, అది కూడా చేశాను. ఆ పొడికి కాంబినేషన్గా నూనె, అలాగే చట్నీకి కాంబినేషన్గా పెరుగు అన్నీ తీసుకెళ్ళాము. ఆ చెట్టు కింద ఆ చల్లటి గాలికి హాయిగా ఏది అవసరమనే శబ్దమే లేనట్టు నిదానం ఒక గంట గంటన్నర సేపు భోంచేసాం చూడండి. అందరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసాము. మా కుశల అయితే ఐస్ క్రీమ్ బండి వచ్చినప్పటి నుంచి ఆమె కండ్లెల్లా దాని మీదే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు అందరూ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు, తిన్నారు. కొద్దిగా సేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా జనాలు అయితే ఎక్కువ ఎక్కువగా వస్తున్నారు. చూడండి, ఇప్పుడు మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలామంది జనాలు ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే మేము కృష్ణాకి వెళ్ళాము, అది కూడా వీడియో చేసి అప్లోడ్ చేశాను. చూడండి, మా కుశల అయితే చాలా అలసిపోయింది కదా, పడుకునింది. కనులు వేయాలంటే చాలాసేపు అవుతుంది. అంతవరకు వెయిట్ చేస్తే ఇంకా పోయేటప్పుడు జనాలు రష్ అవుతుంది. చూడండి, మేము వచ్చినప్పుడు అస్సలు ఎవ్వరు లేకుండ్రే, ఇప్పుడు ఎక్కడ చూసినా జనాలే కనిపిస్తున్నారు. ఎందుకంటే నేను 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మా ఫ్రెండ్తో వచ్చాను. అప్పుడైతే చూశాను, మాకు ట్రాఫిక్లో సిగబడి ఊకైనా వచ్చాం కదప్పా మేము అనుకున్నాము, అంత ఇబ్బంది పడ్డాము. అందుకని ఈసారి ఇంకా వచ్చే జనాలు వస్తుండగానే మేము అంతా పూజ ముగించుకొని ఇంకా ఊరు వెళ్దామని రెడీ అయ్యి ఊరు వెళ్తున్నాము. చూడండి, ఎంత ట్రాఫిక్, ఎక్కడ చూసినా అన్ని వెహికల్స్ 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ దూరంగానే ఆపేశారు. ఇంకా వచ్చే జనాలు వస్తున్నారు, కానీ మేమంతా ముగించుకొని ఇంకా రిటర్న్ వెళ్తున్నాము. చూశారు కదండి, మాది పండగ, సంక్రాంతి పండగ ఎలా జరుపుకున్నాము, ఏటి స్నానం, పూజ, భోజనం అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ వీడియోలో భోగి రోజు భోగి మంటలు ఎలా వేసుకున్నాము, అలాగే ముగ్గులు ఎలా వేసుకున్నాము, మా పాపకి భోగి పళ్ళు ఎలా చేసాము, భోగి దానం ఎలా ఇచ్చాము అనేది అన్నీ పార్ట్ 1 వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. Okay friends, bye, thank you.